ఏమైంది ప్రజాదర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటారంటే పెట్టుకున్నాం శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజాదర్బార్కి మళ్ళీ వచ్చి సరే ఒక మెసేజ్ ఏమని వచ్చింది మీరు రిజిస్టర్ అయింది వచ్చింది వచ్చిందా మీరు మెసేజ్ వస్తుందని చెప్పారు వచ్చా సరే మళ్ళీ పెట్టుకుందాం ఒకసారి ఎవరైనా వస్తారు ఆయన రేవంత్ రెండు సార్ దగ్గరకన్నా వెళ్తుంది కదా ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా మధ్యలోనే మనకి ఇలా మాట్లాడే చేయకుండా వెళ్తారు కదా అనుకోని పెళ్లి చేసుకొని మళ్ళీ ఎట్టి బస్సులో అక్కడ నాకు ఏ పని జరగదు అని అనిపించింది సార్ నాకు మిరాలనుకోండి ఇంకా మా బాబుకు మా పాపం ఫోన్ చేసినా మీ మమ్మీ మర్చిపోండి వేరే చెప్పేసి అన్నట్టు నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నా సార్ దగ్గరికి వెళ్తాం అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్ అమ్మ ఇంతమందిని కలిసాను కలిసానంటున్నావు అక్కడికి వెళ్ళాను అంటున్నా ఒకసారి కేటీఆర్ ఆయన కలిసేవా అని ఆయనకి చూడటమే తెలియదు మాకు వాళ్ళంటే ఏం కాదమ్మా వాళ్ళని వెళ్ళి ఇట్లా అని చెప్పి బస్ ఎక్కని చెప్పి అంటే పంపిస్తే వచ్చాను సార్ ఒక హ్యాండ్ లేదు ఒక హ్యాండ్ అండి అన్నం తినెళ్ళాము నువ్వు నగన్ తిన్నా సాధమ్మా అంటే మాట్లాడిస్తాను మీకు ప్రాబ్లమ్ ఏంటో చెప్పుకుంటుంది కానీ అని చెప్పి సార్ అని చెప్పింది ఇక్కడ తీసుకొచ్చేసారు मी पण बदला कुठे भेटलं म्हणतोस किलंन मतला किलंन कुठे आहे मी पण